హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రస్తుతానికైతే మా టెర్రస్ గార్డెన్లో ఏ వెజిటేబుల్స్ అయితే లేవండి. ఓన్లీ leafyvegetables మాత్రము బాగా అంటే బాగా కాస్తున్నాయి. అందులో భాగంగా ఇది బచ్చలి కూర, చుక్కకూర, పాలకూర ఇవన్నీ కాస్తూ ఉన్నాయండి. ఇది మీకు హార్వెస్ట్ చేసుకుంటున్నాను, అందుకు చూపిద్దామని నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అంతే అండి. మీకు డీటెయిల్గా ఇది ఎలా పెంచాలి, ఏ విధంగా మనం కేర్ తీసుకోవాలి అనేది ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను డీటెయిల్గా వీడియో చేస్తాను. ఇక్కడ పప్పులో వేసుకోవడానికని కొంచెం అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. వారానికి 3 సార్లు అయితే ఆకుకూరలు తింటూ ఉన్నాము, ప్యూర్ ఆర్గానిక్గా పండించుకున్నవి. ఎక్కువగా కాస్తే చట్నీ లాగా చేస్తూ ఉన్నామండి. గోంగూర చట్నీ, చుక్కకూర చట్నీ, పాలకూర అయితే పాలక్ రైస్, ఆ విధంగా చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈజీగా మనము ఆకుకూరలను అయితే ఇంట్లోనే పెద్ద పెద్ద టబ్బుల్లో పెంచుకోవచ్చండి. వేరే కూరగాయలు అంటే కష్టం, కానీ ఇవి ఈజీగా పెంచుకోవచ్చు. ఇదండి చిన్న హార్వెస్ట్. నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you, thank you all. Have a nice day.